దృష్టిలో పెట్టుకుని మనందరము బడుగు బలహీన వర్గాలందరం కూడా ఐకమత్య ఐకమత్యంగా ఉండి రాజ్యాధికారం కోరాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఇప్పుడు తెలంగాణలో కూడా ఒక రాక్షస పాలన పోవడానికి ఎక్కువ మొత్తంలో బీసీలము మరి ఎస్సీ ఎస్టీ మైనార్టీలము పెద్ద ఎత్తున పోరాటం చేసి గెలిపిస్తే ఇప్పుడు ఏమవుతుంది? మొత్తం రెడ్డి రాజ్యం అయిపోయింది. రోజు రెడ్డి, నిన్న మొన్న బద్దపురం మైసాము రెడ్డి, పాలమూరులో మార్కెట్ కమిటీ రెడ్డి, తర్వాత లైబ్రరీ చైర్మన్ రెడ్డి, ఎమ్మెల్యేలు రెడ్లే, అందరు రెడ్లకి ఇచ్చుకుంటూ ఇతరులు ఏం కావాలి? రాజ రాజరికం ఏం రావాలి? మనకు రావాలి. మేమెంత మాకెంత కావాలి? ఒక ఊళ్ళో ఒకడు ఉంటాడు, వానికి వాడు సర్పంచ్ అవుతాడు. ఆ నోట్లన్నీ అందుకొరకు ఈరోజు మొత్తం తెలంగాణ నాలుగు కోట్ల మంది జనాభాలో బీసీలో రెండు కోట్ల మంది, రెండు కోట్ల ముదిరాజులు కోటి మంది ఉన్నాం మేము. ఆ ముదిరాజులకు ఏ ఏకైక ఎమ్మెల్యే గెలిచినా కూడా ఇంతవరకు మంచి ఇస్తలేరు. కాబట్టి ఇలాగే పరిణామం జరిగితే మాత్రం పాలమూరులో చాలా పోరాటం స్టార్ట్ చేస్తాము. అలాగే ఒక డీసీసీ అధికార పార్టీ గెలవడానికి మేము ఎంత ఒక బీసీ అని కూడా పక్కకి పెట్టి ఒక రెడ్డిని గెలిపించిన మీద ఒక డీసీసీ ఇవ్వడానికి కూడా వాళ్ళు వెనుక చేస్తుండ్రు. మాకున్న సమాధానం మాత్రం ఒక రెడ్డికి ఇచ్చారని తెలుస్తుంది మాకు. ఈ వేదిక మీద డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ బీసీకి ఇవ్వకుండా రెడ్డికి ఇచ్చిన అనుకోండి, పాలమూరులో బీసీల సత్తా వస్తారు, మా పోరాటం చూస్తారు, తీవ్ర మూల్యం చెల్లించుకొస్తుంది. మీరు ఎవరిని వదిలిపెట్టలేదు. చాలా చాలా పోరాటం చేస్తాము. బీసీలకి రావాలి టీసీసీ, అసలు ఎమ్మెల్యే టికెట్ మాకు రావాలి. ఎవడో వాడు మూడు వేలు నాలుగు వేలు ఓట్లు ఉన్న టికెట్ ఇవ్వడం ఏంది? సామాజిక ప్రకారం ఇవ్వాలి. ఏ ఇప్పుడు కూడా సర్పంచ్ ఎలక్షన్ కానీ ఎలక్షన్లో కూడా ఎవరికి ఓట్లు ఎక్కువ వాళ్ళకు టికెట్లు ఇవ్వాలి, అధికార పార్టీలు అన్నీ కూడా. అంతేగాని రెండు వేలు మూడు వేలు ఓట్లు వాడు వంద కోట్లు ఇస్తారు, వాడు యాభై కోట్లు అంటే ఎవరి పైసలు అవి? మొన్న మొన్న కాళేశ్వరం ప్రాజెక్టు కాడ మూడు వేల కోట్లు ఉంటే ఆరు వేల కోట్లు చేస్తుంది. ఎవరే ఉన్నాడా? పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పెద్ద రామచంద్ర రెడ్డి, వాడు మేఘా కిషన్ రెడ్డి గారు, అందరు రెడ్లే. డబ్బులన్నీ మనవి. ఏడు ఏడు లక్షల కోట్లు అప్పు చేసినట్టు మీరు పరిపాలన చేయడం చేత కాదు. మా బీసీల అయితే మంచిగా వస్తాం మేము, బీసీలమే పరిపాలన చేస్తాం. బీసీలో చేస్తేనే పరిపాలన అవుతుంది. చేతకాక ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి మూడు పెట్టాడు. కాబట్టి ఇవన్నీ విషయాలు గుర్తుంచుకొని మనము మనలో మళ్ళీ మనం మనం కూడా పక్క పెట్టి రాజ్యాధికారం కారం దిశగానే మనము పోరాటం చేయాలి, రాజ్యాధికారం భవిష్యత్తు సాధించాలని నేను కోరుకుంటున్నాను.